ఇక్కడ మన ఎన్హెచ్ ఫార్టీ ఫోర్లో హైదరాబాద్ టు బెంగళూరు వెళ్ళే వి కావేరీ ట్రావెల్స్ బస్ ఇలాగా ఫైర్ యాక్సిడెంట్ గురైందండి. ముఖ్యంగా మెయిన్గా అక్కడ బైక్ డి వి టెన్కి జరిగిందని చెప్పి చెప్తున్నారు. సో బైక్ బస్సు గుద్దింది, తర్వాత ఈ స్పార్క్ వచ్చి తర్వాత ఫ్యూయల్ లీక్ అవ్వడం వల్ల మొత్తం ఫైర్ వచ్చింది బస్సులో. సో ఫార్టీ వన్ మెంబర్స్ బస్సులో ఉన్నట్టు ట్రేస్ చేశాము. దాంట్లో ట్వంటీ వన్ మనకి సేఫ్ గా ఉన్నారు, ఇబ్బంది ఏమీ లేకుండా, ఎందుకంటే బస్ లోంచి దూకేశారు వాళ్ళు ఫైర్ రాగానే. మిగతా వాళ్ళు ఎక్కడున్నారు అనేది అంటే లెవెన్ ట్వంటీలో మిగిలిన ట్వంటీలో లెవెన్ మనకి డెడ్ బాడీస్ దొరికినాయి. మిగతా వాళ్ళు ఏమయ్యారు ఏంటి అనేది we are yet to confirm అండి, అవి తీస్తున్నాము.
మేడం, ఎన్ని గంటల సమయం జరిగింది ప్ర- ప్రమాదం?
ఇది మూడు మూడు పది అంటున్నారండి.
మొత్తం ఐడె ఐడెంటిఫై చేశారా మేడం మొత్తం అందరిని?
యా, అంటే మనకి డెడ్ బాడీస్ అయితే మనకి ఇప్పుడు దొరికాయి కదండి. మిగతా తొమ్మిది కూడా we are అంటే we are hoping వాళ్ళు కూడా బయటకు ఏమైనా పడితే వాళ్ళు కూడా సేఫ్ గా ఉంటారని చూడాలండి. We have to confirm.
Okay.
Shibari కాడ అది గాడి ఉంది.
వస్తుందా ఇటు సైడ్?
రోడ్డు అంతా.